Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మెడికల్ రాజకీయాల మీద, అదే మెడికల్ కాలేజీల మీద రాజకీయం జరుగుతుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించేశాడు ఏకంగా, దాన్ని ఇప్పుడు అమ్మేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది అంటూ వైఎస్ఆర్సీపీ గగ్గోలు పెడుతోంది. కూటమి ప్రభుత్వం చెప్తున్నది ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా ఈ మెడికల్ కాలేజెస్ నిర్వహణ అనేది ఉంటుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇవి కొత్త కాలేజ్, పాత ఆల్రెడీ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చినటువంటి చర్చ ఏంటంటే, ఇదిగో పేదవాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి ఆ హాస్పిటల్స్ అన్నీ కూడా కట్టిస్తూ ఉంటే, మెడికల్ కాలేజీలు కట్టిస్తూ ఉంటే, పేద విద్యార్థుల కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కట్టిస్తూ ఉంటే వాటిని ఇప్పుడు ప్రభుత్వం అమ్మేసుకుని కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడుతోంది అంటూ చేసేటువంటి ప్రాపగాండా ప్రజల్లోకి వెళ్తుంది. అయితే దీని మీద వాస్తవాలు కూడా చెప్పుకోవాలి కదా. నేను గతంలోనే అన్నా, నా స్టాండ్ అయితే ఒకటే, విద్య వైద్యం అనేది ప్రభుత్వం విధిగా, it's mandatory, ఉచితంగానే ప్రజలకు అందించాలి. విద్య వైద్యం మొత్తం అంతా కూడా. ఇది ఇది ఎప్పటికి జరుగుతుంది లేదనేది తెలియదు, అప్పటికి నేను బతుకుంటాను చచ్చిపోతాను కూడా నాకైతే తెలియదు. బట్ డెఫినెట్గా ప్రభుత్వం ఏదైనా సరే చేయాల్సినటువంటి పని విద్య వైద్యం అనేది అది అదొక ప్రైమరీ ఫండమెంటల్ రైట్ కింద కల్పించేయాల్సింది అంతే, ఉచితంగానే విద్య వైద్యం. అఫ్కోర్స్ న్యాయం కూడా అనుకున్నాం, బట్ కొన్నిసార్లు న్యాయం కూడా ఉచితంగా అవుతుంది లేదు, ఎందుకంటే అందరికీ తీసుకెళ్ళి ఇది ఇవ్వాలంటే కష్టం కాబట్టి దాని మీద నేను నో కామెంట్స్, అంత అవగాహన లేదు కాబట్టి. ఈ రెండింటి మీద మాత్రం ఖచ్చితంగా విద్యా వైద్యం అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ హెల్త్, ఈ రెండు కూడా వైద్య ఉచితంగా ఇవ్వాలి. సరే, ఇక ఈ రాజకీయాల్లోకి వద్దాం. ఏం చేశారు ఏంటనేది చూస్తే సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూశానండి. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ఈ మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించింది ఇదంటూ ప్రచారం జరుగుతోంది. సరే అని చెప్పి కొన్ని టూల్స్ యూస్ చేస్తే చాలా వరకు చాలా వరకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి క్రియేట్ చేసినటువంటి వీడియోలు తప్ప అది వాస్తవాలు కాదు. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలకి శంకుస్థాపన చేసినప్పటికీ మనకు మంజూరైనటువంటివి నాలుగే. ఆ నాలుగిట్లో కూడా ఒకచోట మాత్రమే హాస్పిటల్ పూర్తయింది, మిగతా చోట్ల పునాదులు, మిగతా చోట్ల ఇంకాస్త అవ్వడాలు ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఖర్చులకు సంబంధించి కూడా లెక్కలు ఇవన్నీ కూడా బయట పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు. దీనికి సంబంధించి ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనుకో వాళ్ళు చేస్తున్నటువంటిది. ఎందుకంటే నిన్న ట్విట్టర్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో క్వశ్చన్ చేశారు గవర్నమెంట్ని దీనికి సంబంధించి మెడికల్ కాలేజీల అంశంలో దీనికి సంబంధించి చాలా పెద్ద ట్వీట్ కూడా ఏదో వేశారు. ఆంధ్రప్రదేశ్లో మరి మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇలా ఉంది, ఏంటి సంగతి అని చెప్పని. మరి ఏం చెప్పాలి వాటికి? ఎస్, ఇక్కడ పాయింట్ వీళ్ళు ఇస్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి మెడికల్ కాలేజ్ మీద తప్పుడు కూతలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన వినాశం నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రభుత్వం వైద్య కళాశాలని ప్రైవేటీకరించడం లేదు. మౌలిక సదుపాయాలను వేగంగా నిర్మించడానికి, మరిన్ని వైద్య సీట్లను కల్పించడానికి పీపీపీ నమూనాను అవలంబిస్తోంది. వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటోంది. రాష్ట్రంలో ఇంతకు ముందెన్నడూ చూడని సంక్షేమం మేము అందిస్తున్నాం. ప్రజలకు వేగవంతమైన మెరుగైన చికిత్స అందించడానికి కొత్త సార్వత్రిక బీమా పథకాన్ని మేము తీసుకొస్తున్నాం. సెక్షన్ ఎయిట్ ఈ పీపీపీ అనేటువంటి మోడల్లో అసలు ఏం వస్తున్నాయి ఏంటి అనేటువంటి దానికి కూటమి ప్రభుత్వం ఈ అసంపూర్తి పనులను వేగంగా పూర్తి చేస్తూ పీపీపీ మోడల్లో పది కొత్త కాలేజీలను స్థాపిస్తోంది. ఇవి చారిటబుల్ ట్రస్టు లేదా సెక్షన్ ఎయిట్ కంపెనీల ద్వారా ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవాభావంతో నిర్వహించబడతాయి. ఇందులో ఎక్కడ దోపిడీ ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించాలి. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడం లేదు. జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకుండా వదిలేసిన కాలేజీలని ఫేజ్ వన్లో మార్కాపురం, మదనపల్లి, పులివెందుల, ఆదోని కాలేజీలను త్వరగా పూర్తి చేసి మరిన్ని వైద్య సీట్లు, ఉన్నత సౌకర్యాలని అందుబాటులోకి తేవడానికి పనిచేస్తోంది. తర్వాత పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో చంద్రబాబు గారు రాష్ట్రానికి తెచ్చిన మెడికల్ కాలేజీలు ఇరవై రెండు. కావాలని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినవి కేవలం ఐదు మాత్రమే. తిరుపతిలో Bird hospital, Tata cancer institute తెచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఎన్టీఆర్ రాష్ట్రంలో వైద్య కళాశాలలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తీసుకురావాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విజయవాడలో హెల్త్ యూనివర్సిటీని స్థాపించారు. రెండు వేల పదిహేనులో కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మక ఎయిమ్స్ని రాష్ట్రానికి తీసుకొచ్చారు. మరి జగన్ రెడ్డి ఏం తీసుకొచ్చారు? తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం ఈ మెడికల్ కాలేజీల పేరుతో పదిహేడు మెడికల్ కాలేజీలు మేమే తీసుకొచ్చాము. అలాగే రాజశేఖర రెడ్డి గారికే రాష్ట్రంలో హెల్త్కి సంబంధించి మొత్తం చేసిన ఘనత ఆయనది కాబట్టి ఆయనే హాస్పిటల్స్ అన్నీ తెచ్చాడు కాబట్టి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుతో ఏదైతే ఉందో ఎన్టీఆర్ తీసేసి doctor Y S Rajasekhara Reddy health university పేరు మీద పేరు మార్చేసాము అని చెప్పి చెప్పుకున్నారు. అయితే పేరు నాది పెట్టుకోవాలి, లేదంటే మన ఆయనది పెట్టుకోవాలి అంటూ అది కూడా ఏ విధంగా పెట్టారనేది తెలిసిందే. సో ఇందులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల వ్యయంతో పదిహేడు కొత్త వైద్య కళాశాలలకి ఐదేళ్లలో పెట్టినటువంటి వాస్తవ ఖర్చు కేవలం పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్లు మాత్రమే. ఇందులో ఇది మొత్తం ఏదైతే ఎనిమిది వేల కోట్ల ఖర్చు ఉందో దాంట్లో కేవలం పదిహేడు శాతం మాత్రమే. అందులో కూడా దాదాపు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సొమ్మే ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది. ఇక పెట్టింది సెవెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తా అని చెప్పి ప్రమోషన్ చేశారు మొత్తం అంతా. ఇప్పటికీ అదే చేస్తున్నారు, పదిహేడు తెచ్చాం తెచ్చామని. కానీ తెచ్చింది ఐదు కాలేజీలే. కావాలంటే మెడికల్ కౌన్సిల్ని వెళ్ళి అడగొచ్చు ఎవరైనా సరే ఆర్టీఐ ద్వారా. సో ఐదు కాలేజీలు వచ్చాయి, అవి కూడా అసంపూర్ణ నిర్మాణాలుగా మాత్రమే మిగిలిపోయాయి. ఇక ఐదు కాలేజీలకి ఉన్నటువంటి దుస్థితిని చూసినట్లయితే పులివెందుల కళాశాలకి మంజూరు చేయబడినటువంటి ఐదు వందల కోట్లకు గాను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ఖర్చు చేసింది. ఇది మొత్తం ఖర్చులో ఎనభై నాలుగు శాతం. అలాగే మార్కాపురంలో మంజూరు చేయబడింది నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అయితే ఇందులో తొంభై పాయింట్ ఐదు ఆరు కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇక మదనపల్లిలో మంజూరు చేయబడిన వ్యయం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లే ఖర్చు చేసింది. అలాగే ఆదోనిలో మంజూరు చేయబడినటువంటి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు ఖర్చు పెట్టింది ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది.
ఇక పదిహేడు కాలేజీలకి మొత్తం ఖర్చు వ్యయమైందంత ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల లెక్క ప్రకారం. ఇందులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటిది పద్నాలుగు వందల యాభై కోట్లు, ఇందులో వచ్చినటువంటి కేంద్ర వాటా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు. మెడికల్ కాలేజీల పేర్లు చెప్పి తెచ్చుకున్నటువంటి అప్పులే నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు అయ్యింది. ఈ నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు ఎక్కడికి వెళ్ళాయో తెలియనటువంటి పరిస్థితి. ఇక కాంట్రాక్టర్లకి బకాయిలు పెట్టింది ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు, చేసింది ఐదు కాలేజీలకు పని, దాంట్లో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కాంట్రాక్టర్లకి బకాయి పెట్టారు ఆల్రెడీ. ఇంకేం చెప్పాలి? In fact national medical council కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఆక్షేపించారు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటిదిగో ఈ తప్పులన్నీ ఇలా ఉన్నాయి అని చెప్పి. పులివెందుల నలభై ఏడు పాయింట్ ఐదు ఒక్క శాతం, మార్కాపూర్లో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతం, ఆదోన్లో ముప్పై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం, మదనపల్లిలో పన్నెండు పాయింట్ ఐదు సున్నా శాతం అధ్యాపకుల కొరత ఉంది అని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్ బృందం ఎత్తి చూపింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఈ కళాశాలలో ప్రవేశాలను అనుమతించడానికి ఎన్ఎంసీ నిరాకరించింది. మరి అప్పుడు ఉన్నది జగన్మోహన్ రెడ్డే కదా, ఆయన చేసినటువంటి దానికే కదా, ఏం చేయని దానికే కదా ఈరోజు వైద్య విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. సో కేంద్రంతో మాట్లాడి దానికి రిలాక్సేషన్ ఏమైనా ఉంటే చూడాలి. ఇక క్షేత్రస్థాయిలో భవనాల నిర్మాణాలు పూర్తి కాలేదు, మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదు, వైద్య సిబ్బంది నియామకం మీద దృష్టి కూడా పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో. ఇలా చెప్పుకుంటూ వెళ్ళారు. ఇక ఏడు కళాశాలకి మొత్తం ఇంకొక అదనంగా ఏడు కళాశాలకి అది విడుదలైనటువంటి మొత్తాన్ని మనం చూసినట్లయితే దాదాపు మూడు వేల ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల ఖర్చు. అందులో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇక ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేవలం ఒక్క సంవత్సరంలోనే మూడు వేల రెండు వందల నలభై రెండు కోట్లు ఖర్చు చేయాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాదిలో అది సాధ్యమవుతుందా? ఇది అడుగుతున్నారు ప్రశ్న. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, బడ్జెట్ని కేటాయింపుల దగ్గర నుంచి మిగతా వాటిలన్నింటిలో. సో ఇక ఇక్కడ ఇన్ జనరల్గా అడిగేది వీళ్ళ వీళ్ళని అడగాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే, పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నారు, పదిహేడు ఎక్కడున్నాయో చూపించండి, పదిహేడుని కూడా ఎటువంటి అబద్ధాలు లేకుండా మేము ఇది కట్టాము, ఇదిగో ఇది ఓపెనింగ్ చేసామని చెప్పి చూపించండి అని చెప్పి సవాల్ విసురుతున్నారు కూటమి నేతలు. అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా స్పష్టంగా బయట పెడుతున్నటువంటి అంశం. ఇంతకు మించి ఇంకేమైనా చెప్పుకోవాలా దీని మీద? ఏముంది అసలు ఈ స్కామ్లో అనేది? దీని మీద మన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.